మత్తయి 20వ అధ్యాయము.
ఎందుకంటే పరలోకరాజ్యం ఇలా ఉంది. భూస్వామి ఒకడు తన ద్రాక్షతోటలో పనివారిని కూలికి పెట్టుకుందామని ప్రొద్దు పొడవగానే బయటకు వెళ్ళాడు. రోజుకొక దేనారం ప్రకారం పనివారితో సమ్మతించి వారిని తన ద్రాక్షతోటలోకి పంపాడు. సుమారు 9 గంటలకు అతడు బయటకు వెళ్ళి సంతవీధిలో మరికొందరు ఊరికే నిల్చుని ఉండటం చూశాడు. అతడు వారితో, మీరు కూడా నా ద్రాక్షతోటలోకి వెళ్ళండి, ఏ జీతం న్యాయమో అది మీకిస్తాను అన్నాడు. అలాగే వారు వెళ్లారు. సుమారు 12 గంటలకు, తరువాత 3 గంటలకు అతడు మళ్లీ బయటకు వెళ్ళి ఆ విధంగా చేశాడు. సుమారు 5 గంటలకు కూడా అతడు బయటకు వెళ్ళి ఇంకా కొంతమంది ఊరికే నిలబడి ఉండటం చూచి, రోజంతా మీరెందుకు ఇక్కడ ఊరికే నిలుచున్నారు అని వారినడిగాడు. వారు అతనితో, మమ్మల్ని ఎవరూ కూలికి పెట్టుకోలేదు గనుక అని జవాబిచ్చారు. అతడు, మీరు కూడా నా ద్రాక్ష తోటలోకి వెళ్ళండి, ఏది న్యాయమో అది మీకు చేకూరుతుంది అని వారితో చెప్పాడు. సాయంకాలమైనప్పుడు ద్రాక్షతోట యజమాని సేవాధికారిని చూచి ఇలా అన్నాడు, పనివాళ్లను పిలిచి వారికి కూలి ఇచ్చెయ్యి. చివరగా వచ్చిన వాళ్లకు మొదట ఇయ్యి, మొదట వచ్చిన వాళ్లకు చివరగా ఇయ్యి. సుమారు 5 గంటలకు కూలికి కుదిరిన వారు వచ్చారు. వారిలో ప్రతివానికి దేనారం దొరికింది. మొదటివారు వచ్చినప్పుడు తమకు ఎక్కువ దొరుకుతుంది అనుకున్నారు. గాని వారిలో కూడా ప్రతివానికి ఒక్క దేనారం దొరికింది. అదే దొరికితే వారు భూస్వామి మీద ఇలా సణిగారు, చివరగా వచ్చిన వాళ్లు ఒక్క గంటసేపు మాత్రమే పనిచేశారు. మేమైతే పగలంతటి బరువును ఎండను సహించాం. మాతో వాళ్లను సమానంగా చేశారేం? అతడు వారిలో ఒకతనితో ఇలా సమాధానం చెప్పాడు, స్నేహితుడా, నేను నీకు అన్యాయమేమీ చేయడం లేదు. నీవు దేనారానికి ఒప్పుకోలేదా నా దగ్గర? నీ జీతం తీసుకువెళ్ళు. నీకిచ్చినట్టే చివరగా వచ్చిన వాళ్లకు ఇవ్వాలనేదే నా ఇష్టం. నాకున్నదానితో ఇష్టం వచ్చినట్టు చేసుకోవడానికి నాకు హక్కు లేదా? నేను మంచివాడుగా ఉన్నందుచేత నీకు కడుపుమంటగా ఉందా? ఈ విధంగానే చివరివారు మొదటివారవుతారు, మొదటివారు చివరివారవుతారు. ఎందుకంటే పిలిచేది అనేక మందిని, ఎన్నుకొనేది కొద్దిమందిని.
యేసు జెరూసలేంకు వెళ్ళిపోతున్నాడు. అప్పుడు 12 మంది శిష్యులను దారి ప్రక్కకు తీసుకువెళ్లి వారితో ఇలా అన్నాడు.
ఇదిగో వినండి, మనం జెరూసలేం వెళ్ళిపోతున్నాం. అక్కడ మానవపుత్రుణ్ణి ప్రధాన యాజకులకు, ధర్మశాస్త్ర పండితులకు పట్టి ఇవ్వడం జరుగుతుంది. వారు ఆయనకు మరణశిక్ష విధిస్తారు. ఆయనను వేళాకోళం చేయడానికి, కొరడాదెబ్బలు కొట్టడానికి, సిలువ వెయ్యడానికి యూదేతర ప్రజలకు అప్పగిస్తారు. మూడో రోజున ఆయన సజీవంగా లేస్తాడు.
అప్పుడు జెబెదయి కొడుకుల తల్లి తన కొడుకులతో ఆయన దగ్గరకు వచ్చి నమస్కారం చేసి ఆయనకు ఒక మనవి చేయబోయింది.
నీకేమి కావాలి
అని ఆయన ఆమెను అడిగాడు.
మీ రాజ్యంలో ఈ నా ఇద్దరు కుమారులు ఒకడు మీ కుడివైపున మరొకడు మీ ఎడమవైపున కూర్చుని ఉండేలా మాట ఇవ్వండి.
అని ఆమె ఆయనతో అన్నది. అందుకు యేసు
మీరు అడిగేదేమిటో మీకు తెలియదు. నేను త్రాగబోయే గిన్నెలోది త్రాగడానికి, నేను పొందే బాప్తిసం పొందడానికి మీకు బలం ఉన్నదా?
అని బదులు చెప్పాడు.
మాకు చాలినంత బలం ఉంది
అని వారన్నారు. ఆయన
నా గిన్నెలోది మీరు త్రాగుతారు, నేను పొందే బాప్తిసం మీరు పొందుతారు. నిజమే గాని నాకు కుడి ఎడమల కూర్చోబెట్టుకోవడం నా వశంలో లేదు. ఆ స్థానాలు నా తండ్రి ఎవరి కోసం సిద్ధం చేశాడో వారికే అవి దొరుకుతాయి
అని వారితో అన్నాడు. ఇది విని తక్కిన 10 మంది శిష్యులు ఆ ఇద్దరు అన్నదమ్ముల మీద కోపంతో మండిపడ్డారు. అయితే యేసు వారిని తన దగ్గరికి పిలిచి ఇలా అన్నాడు.
ఇతర ప్రజల అధికారులు వారి మీద పెత్తనం చెలాయిస్తారు. ప్రముఖులు వారి మీద అధికారం ప్రయోగిస్తారు. మీలో అలా ఉండకూడదు. మీలో ప్రముఖుడు కావాలని ఇష్టం ఉన్నవాడు మీకు సేవకుడై ఉండాలి. మీలో ప్రధానుడు కావాలని ఇష్టపడేవాడు మీకు దాసుడై ఉండాలి. అలాగే మానవపుత్రుడు తనకు సేవ చేయించుకోవడానికి రాలేదుగాని సేవ చేయడానికి వచ్చాడు. ఇదీగాక అనేకుల విమోచనకు వెలగా తన ప్రాణం ధారపోయడానికి వచ్చాడు.
వారు యెరికో నుంచి వెళ్ళిపోతూ ఉంటే పెద్ద జనసమూహం ఆయనను అనుసరించింది. అప్పుడు దారి ప్రక్కన ఇద్దరు గుడ్డివారు కూర్చుని ఉన్నారు. యేసు తమ దగ్గర నుండి దాటిపోతున్నాడని విని
స్వామీ, దావీదు కుమారుడా, మా మీద దయ చూపండి.
అని కేకపెట్టారు.
ఊరుకోండి.
అని ప్రజలు వారిని గద్దించినా వారు ఇంకా బిగ్గరగా కేకపెట్టారు.
స్వామీ, దావీదు కుమారుడా, మా మీద దయ చూపండి.
యేసు ఆగి వారిని పిలిచి,
మీకోసం నన్నేమి చెయ్యమంటారు?
అని అడిగాడు. వారు,
స్వామీ, మాకు చూపు ప్రసాదించండి
అన్నారు. యేసు వారి మీద జాలిపడి వారి కండ్లు